హలో అండి, welcome back to our channel Indu Thoughts. This is me Indu. Welcome to daily vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని విజిట్ చేసి అందులో కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, యాక్టివేట్ చేసుకోవడం నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ నేను ఇక్కడ డార్క్ soya sauce అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం ఫస్ట్ స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని 1 కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ షుగర్ని ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నాము అంటే మనకు షుగర్ క్యారమలైజ్ అయిపోతుంది. షుగర్ క్యారమలైజ్ అయిపోయిన తర్వాత మనము ఏ కప్పుతో అయితే షుగర్ని తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో వాటర్ని యాడ్ చేసుకోవాలండి. 1 కప్ షుగర్కి 1.5 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ వేసిన వెంటనే హీట్ ఎక్కువగా ఉంటుంది కదా, వాటర్ ఎగిరి ఈ విధంగా పడిపోతూ ఉంటుంది. వాటర్ని యాడ్ చేసుకుని ఈ షుగర్ అంతా ఇందులో కలిసేటట్లు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు వెనిగర్ని యాడ్ చేసుకోవాలి. వైట్ వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ని యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా pinch of salt, pinch of pepper powder, black pepper powder అయినా పర్లేదు, లేదంటే వైట్ పెప్పర్ పౌడర్ అయినా పర్లేదండి. ఇక నెక్స్ట్ కొద్దిగా 1 స్పూన్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం క్యారమలైజ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కాస్త చేదుగా ఉంటుంది. అది పోవటానికి ఈ విధంగా 1 స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకొని 5 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. మనం బయట కొనే పని లేకుండా మన చేతులతో ఇంట్లోనే స్వయంగా హెల్తీగా టేస్టీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఇంట్లో స్టోర్ చేసుకున్నాము అంటే మనం ఏదైనా ఫ్రైడ్ రైసులు కానీ, లేదు అంటే చిల్లీ chicken, గోబీ అలాంటి వాటిలో యూజ్ చేస్తాం కదా, ప్రతి ఒక్క దాంట్లో మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇక 5 మినిట్స్ పాటు బాయిల్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత ఒక 8 బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బాటిల్ లేకైతే ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఆల్మోస్ట్ మనకు 2 to 3 months వరకు పాడవకుండా ఉంటుంది. కాకపోతే తేమ తగలకుండా చూసుకోవాలి. తేమ తగలకుండా క్యాప్ అనేది టైట్గా వేసుకున్నాము అంటే పాడవకుండా ఉంటుంది. ఇక నెక్స్ట్ అయితే chicken KFC స్టైల్లో ఫ్రై చేస్తున్నాను. అందుకోసం హాఫ్ కేజీ చికెన్ని బాగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అదేవిధంగా 1 స్పూన్ వరకు వెనిగర్ వేయటం వల్ల మనకు chicken అనేది జ్యూసీగా వస్తుందండి. ఇక నెక్స్ట్ ఏంటంటే ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా హోమ్ మేడ్ సోయా సాస్ని కూడా 1 స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. మనం యాక్చువల్గా అయితే గార్లిక్ పౌడర్ వేసుకోవాలి, నా దగ్గర లేదు కాబట్టి నేను ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని చేసుకుంటున్నాను. ఇక నెక్స్ట్ పిజ్జా టాపింగ్ వస్తుంది కదా, ఓరిగానో పౌడర్, ఈ పౌడర్ని కూడా కొద్దిగా వేసుకున్నాను, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చండి.
ఇక కొద్దిగా పెప్పర్, గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా లైట్గా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోవాలండి. ఆయిల్ని కానీ లేదంటే బటర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. మనం already vinegar, soya sauce add చేస్తాం కాబట్టి chicken అనేది బాగా మ్యారినేట్ అయిపోతుంది, పర్లేదు. ఈ విధంగా కొంచెం ప్రెషర్ ఇస్తూ ఈ మసాలా పౌడర్స్ అన్నింటి chicken లేకి అబ్జర్వ్ చేసేలాగా బాగా కొంచెం ప్రెషర్ ఇస్తూ కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి 1 అవర్ సైడ్ పెట్టేశానండి. 1 అవర్ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. చిల్లుడు వాటర్ కోసం అయితే ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. ఆ తర్వాత పైన టాపింగ్ కోసం పౌడర్స్ ఉంటాయి కదా, ఆ పౌడర్స్ కోసం అయితే 1 కప్ వరకు మైదా పిండి, హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొద్దిగా సాల్టు, అదేవిధంగా పెప్పర్ పౌడర్ వేసుకున్నానండి. కొద్దిగా పెప్పర్ పౌడర్, గరం మసాలా పౌడర్ కొద్దిగా, అదేవిధంగా చిల్లీ పౌడర్ కూడా మనం చికెన్లో యాడ్ చేస్తాము. కాకపోతే ఈ లేయర్ పైన మనకు కాస్త చప్పగా ఉంటుంది కదా, టేస్ట్ లేకుండా ఉంటుంది. అందుకోసం అయితే సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసాము అంటే మనం KFC తినేటప్పుడు పైన లేయర్స్లో ఎలా ఉంటుందో స్పైసెస్ అనేది సేమ్ అలానే వస్తుందండి. ఇందులో మీరు కావాలనుకుంటే గార్లిక్ పౌడర్, ఆనియన్ పౌడర్ అలాంటివంతా యూస్ చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా పౌడర్స్ అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా chicken, ఈ chicken అయితే 1 by 1 ఒక్కొక్క పీసు తీసుకొని ఈ విధంగా బాగా డస్టింగ్ చేయాలి. ఈ పౌడర్స్ అంతా బాగా కొంచెం ప్రెస్ చేస్తూ, అంటే లోపల తేమ ఉంటుంది కదా, ఆ తేమ అంతా కూడా నానేటట్లు అంత పౌడర్, మనకు పౌడర్ కాస్త ఎక్కువగానే పడుతుందండి, పర్లేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా పౌడర్స్ అంతా బాగా chicken పీసెస్కి పట్టేటట్లు బాగా పట్టించిన తర్వాత వాటర్లోకి వేసుకోవాలి. వాటర్లో వేసుకున్న తర్వాత ఎక్కువసేపు పెట్టకూడదండి. ఎక్కువసేపు పెట్టాము అంటే మనకేంటంటే ఆ పౌడర్ అంతా నానిపోయి అంటే బంక బంకగా అయిపోతుంది, అంటే స్టిక్కీగా అయిపోతుంది పౌడర్ అంతా. సో ఎక్కువసేపు పెట్టకుండా జస్ట్ ఒక 30 to 40 seconds పెడితే చాలు. 1 మినిట్ లోపే పీసెస్ పెట్టేసి తీసేసేయాలి. తర్వాత వాటర్లో నుంచి తీసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొక లేయర్ ఈ విధంగా డస్టింగ్ చేసుకోవాలి పౌడర్తో. ఈ పౌడర్ను మొత్తం మళ్ళీ పట్టించి ఒక ప్లేట్లోకి తీసి సైడ్ పెట్టుకోవాలి. అన్ని పీసెస్కి మనకు అంటే అన్ని పీసెస్ అంటే మనం ప్రిపేర్ చేసే అన్ని పీసెస్ కాదండి, ఒక్కసారి డీప్ ఫ్రై చేసుకోవటానికి ఎన్ని పీసెస్ అయితే వేస్తామో అన్ని పీసెస్ని తీసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసి ప్లేట్లోకి పెట్టుకోవాలి. పౌడర్ కాస్త ఎక్కువ ఎక్కువగానే వేసుకోవాలండి. కొంచెం బాగా ప్రెస్ చేసి పౌడర్స్ ఎక్కువ పట్టించాము అంటే మనకు chicken పైన లేయర్ వస్తుంది కదా, ఆ లేయర్ అనేది క్రిస్పీగా భలే ఉంటుందండి.
ఇక నెక్స్ట్ అయితే డీప్ ఫ్రై వేసుకున్నాను. నేను ఒక 5 to 6 వరకు ఈ పీసెస్ అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని డీప్ ఫ్రై వేసుకుని కొంచెం టైం అయితే పడుతుందండి, ఒక 15 మినిట్స్ అన్నా పడుతుంది డీప్ ఫ్రై అవ్వటానికి. నార్మల్ పకోడా చేసుకుంటాం కదా, దానికన్నా ఇంకాస్త ఎక్కువ టైమే పడుతుంది. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని సైడ్ తీసేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ అయితే అబ్జర్వ్ చేయదు. కాకపోతే ఏంటంటే మనం ఈ పౌడర్స్ అంతా వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, ఆయిల్లో అయితే ఆ పౌడర్ అంతా రాలిపోతుందండి. ఆయిల్ ఫిల్టర్ చేసి తీసుకొని నార్మల్ చట్నీ పోపులకి అలాంటి వాటికి అయితే యూజ్ చేసేసుకోవచ్చు. ఇక రిమైనింగ్ కూడా chicken పీసెస్ ఆ విధంగా పౌడర్స్ అంతా డస్టింగ్ చేసేసుకొని డీప్ ఫ్రైకి అయితే పెట్టేసుకున్నాను. అసలు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అసలు టిష్యూ కూడా వేయట్లేదండి. నార్మల్గా అయితే చికెన్ పకోడా చేసినా కానీ టిష్యూ వేసి ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసి ఆ తర్వాత నేను సర్వ్ చేసుకుంటాను. ఇక్కడైతే అసలు ఆయిల్ ఎక్కువ పీల్చలేదు, ఆయిల్ అబ్జర్వ్ చేయలేదు. జస్ట్ టిష్యూ కూడా వేయకుండా ప్లేట్లోకి వేసేసి సర్వ్ చేసేసాను. టమాటా కెచప్ కానీ లేదు అంటే మైనస్తో కానీ మనం సర్వ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే అలానే ఇచ్చేసానండి, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంటే రిక్కీకి chicken KFC chicken చాలా ఇష్టం, సో వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇక నెక్స్ట్ అయితే ఈవినింగ్ స్నాక్స్గా ప్రిపేర్ చేశాను కదా. ఇక నెక్స్ట్ 6 to 8 వరకు డ్యాన్స్ క్లాస్ ఉంటుంది అని చెప్పాను కదా. 8కి వెళ్ళాను. 8కి అప్పటికి అవ్వలేదండి. పాప కూడా డ్యాన్స్ చూశాను, కాకపోతే ఏంటంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా, కొంచెం ఎక్కువ మెంబర్స్ ఉండేసరికి నాకు అక్కడ షూట్ చేసుకోవడానికి కుదరలేదు. ఇక వీళ్ళకైతే కొద్ది అంటే 6 మెంబర్స్ని పెట్టి చేపిస్తున్నారు. ఇక వాళ్ళదైతే ఈ విధంగా షూట్ చేసుకున్నాను, ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చిందా? నేను ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.